Kusumahara Kusumahara Kusumahara. ఈరోజు మనం చెప్పుకోబోయే అంశం హరనాథుడు ఉండగా మనకేల భయము, మనకేల చింత అనే అంశం గురించి. శ్రీ హరనాథుడు అద్వితీయుడైన కారణకారుణ కారణుడైన సర్వపోషకుడైన శ్యామ భగవానుడని ఆయన కృపతో ఆయనను గురించి తెలుసుకొని ఆయన కోసం తపించి సర్వశక్తివంతమైన ఆయన పవిత్ర నామస్మరణ చేస్తూ ఆయనని అనుసరిస్తున్నాము. మళ్ళీ మళ్ళీ నామజపంలో మునిగి ఉండమని మనల్ని ఆయన అర్థిస్తున్నాడు. నామజపంతో మత్తెక్కి ఆయన కోసం కన్నీరు కార్చగలిగితే అప్పుడు మాత్రమే ఆయనను పొందగలము. నామజపం మాత్రమే లక్ష్యాన్ని చేర్చుతుంది. ఇక ఆయనను పొందితే సర్వము పొందినట్లే కదా. నామస్మరణ మాత్రమే ఈ కలిమానవులకు నిర్దేశింపబడిన ఏకైక మార్గం. మన మనస్సు తేనెటీగ వంటిది. మధురమైన ఆకర్షణీయమైన ఏ వస్తువును అది విడిచిపెట్టదు. ఒక్కసారి అది నామామృత మాధుర్యాన్ని అనుభవించడం మొదలు పెడితే ఇంకా దాని వినోదయాత్రలన్నింటినీ ఆపేస్తుంది. ఒక్కసారి అమృత మాధుర్యాన్ని రుచి చూస్తే మన ఆధ్యాత్మిక ప్రగతి అద్భుతంగా వేగవంతమవుతుంది. మనల్ని మనం మరిచే తన్మయ స్థితి దానంతటా అదే కలుగుతుంది. నామజపం ద్వారా మన జాగ్రత్తావస్థ క్రమేణా లయించి ఆర్థిక స్థితికి తీసుకువెళ్తుంది. నామజప మార్గం చాలా తేలికైనది, సులువైనది, ప్రమాదం లేనిది, మొదటి నుంచి మహదానందాన్ని కలిగించేది కూడా. నామం దానంతటది సంపూర్ణమైనది, అత్యంత సులువైనది, పరమాత్మని చేరేందుకు అత్యంత క్షేమకరమైనది. నామంతో పిచ్చివారు కండి, మీరు సంతృప్తి చెందుతారు, అన్ని కష్టాలు తొలగుతాయి. మీరు మీ పక్కనే ఆయన మధురవాక్కులు వినటానికి, ఆ హృదయచోరుడి లాలనలు పొందడానికి ఆనందంగా ఉంటారు. కృష్ణభక్తిలో మిమ్మల్ని మీరు అంకితం చేసుకున్న రోజు నుంచి మీకు కొత్త జీవితం లభిస్తుంది. అందువల్ల గతంలో చేసుకున్న కర్మలు నశిస్తాయి. కృష్ణనామం మీ పెదాలపై నాట్యమాడే రోజు నుంచి మీకు ఆనందదాయకంగా మధురంగా ఉంటుంది. ప్రేమ మీ హృదయంలో ప్రవేశిస్తుంది. భగవన్నామాన్ని విస్మరించే దేనిని అంగీకరించకండి. శరీరానికి సంబంధించిన ఆలోచనలు ప్రేమని శుష్కింపచేస్తాయి. నామం ఆయనను చేరటానికి వేగవంతమైన ప్రమాదరహితమైన మార్గం. ఇది అన్నింటికీ మూలం. అన్నీ దీనివల్లే లభిస్తాయి.
ఎక్కడ ఆయన నామం స్మరింపబడుతుందో అక్కడ ఆయన ఉంటాడు. ఎందుకంటే నామము ఆయనతో సర్వసమానము. ఇంకా చెప్పాలంటే ఆయన కంటే కూడా గొప్పది. ఆయన ఆయన నామము పరస్పరం విడదీయరానివి, నిరంతరం నిర్మలమైనవి. అమోఘమైన ఆయన నామంలో ఆయన నివసిస్తాడు. నామమే స్వయంగా సరైన మార్గాన్ని సూచిస్తుంది. మనమెవరినీ సహాయానికి కానీ మార్గనిర్దేశత్వానికి కానీ అడగనక్కరలేదు. సత్య మార్గాన్ని దర్శించడానికి భగవన్నామం చీకటిలో దీపం వంటిది. నామం తప్ప మరొక మార్గం లేదు. నిరంతరం నామం చేస్తూ పొండి, మీరు సంతృప్తులవుతారు. ఆయన నామస్మరణలో, ఆయన ప్రేమలో ఉన్మత్తులు కండి. రాత్రింబవళ్ళు పరిపూర్ణ ప్రేమతో నామస్మరణ చేయండి. మాయ పట్టు నుండి తప్పించుకోవడానికి ఆయన నామం ద్వారా మాత్రమే మనకు అవకాశం లభిస్తుంది. నామం చేస్తూ పోతూ ఉంటే అన్ని రకాల సుఖ సంతోషాలు కలుగుతాయి. నామధనం బాగా సంపాదించిన తర్వాత నేను చాలా నామం చేశాను, కానీ నీవు నా కోరికలు తీర్చలేదని మాత్రం అడగకండి. సత్సంగాన్ని ఆశ్రయించండి, సంకీర్తన చేయండి. ప్రాపంచికమైన మనుషుల మాటలు వినకండి. వాళ్ళు మిమ్మల్ని దైవం నుండి దూరంగా తీసుకువెళ్తారు. వాళ్ళు దైవాన్ని అపహాస్యం చేస్తారు. వారికి విశ్వాసం ఉండదు. నామాన్ని ఔషధంగా స్వీకరించండి. దాని ప్రభావం మీ అంతటి మీరే గుర్ గమనిస్తారు. శ్రీ కుసుమహరనాథుడు అత్యంతమైన అత్యున్నతమైన గృహస్థ అవతారిగా విచ్చేశాడు. కాబట్టే చాలామంది జీవులు ఆయనని అనుసరించడం ద్వారా ఆయనతో సన్నిహిత సంబంధ బాంధవ్యాలు, అంటే తండ్రిగా, సోదరుడిగా, పిల్లవాడిగా, ఇంకా ఇలాంటి అనుబంధాలతో దగ్గరే లాభపడ్డారు. శ్రీ కుసుమహరనాథుడు అన్నాడు, నేను మీ అందరి కోసం వచ్చాను. శరీరాత్మలతో నన్ను ప్రేమించి మిమ్మల్ని మీరే మిమ్మల్ని నేను రక్షించగలనో లేదో మీరంతటి మీరే తెలుసుకోండి. అందుకే శ్రీ కుసుమహరనాథుడు మనకు తోడుగా నిలిచిన మహోన్నత ప్రేమావతారి. మన ప్రభువు భగవంతుడిని ఆశ్రయించిన వారికి ప్రాపంచిక జనులకి మధ్యగల వ్యత్యాసాన్ని స్పష్టంగా చూపే ఒక అద్భుతమైన ఉపమానం చెప్పారు. ఇద్దరు సముద్రంలో అంటే కష్టాల కడలిలో పడ్డారు. ఇద్దరూ కష్టంలో ఉన్నారు. ఇద్దరూ ఆ సాగరాన్ని ఇది అవతలి వైపుకు చేరుకోవాల్సిందే. కానీ ఇరువురి పరిస్థితిలో ఒక తేడా ఉన్నది. భగవంతుని సహాయాన్ని కోరుకున్న వాడొకడు, భగవంతుడితో అవసరం లేదన్న వాడు మరొకడు. భగవంతుని సహాయాన్ని కోరుకున్న వాని ప్రక్కన ఒక పడవ ఉన్నది. అతడికి తెలుసు, ఆపదలో పడవవాడు అంటే ప్రభువే తనని కాపాడుతాడు అని. కానీ రెండవ వాడు తనకు శక్తి ఉన్నంత వరకు ఈదగలడు. తదుపరి అతను ఊహించని పరిస్థితి ఎదురైతే అతనికి చేయూతనివ్వడానికి ఏ విధమైన ఆసరా లేదు. సహాయం కోసం ఎటు చూసినా అగాధమైన జలాలనే చూస్తున్నాడు. తీరం లేదు, ఏ వైపు ఏ పడవ లేదు. ఇటువంటి కష్టంలో ఎలా ఈదగలడు? శాంతి స్థావరానికి ఎలా చేరగలడు? మునిగిపోతానని విపరీతంగా భయపడుతున్నాడు. అతడు పూర్తిగా నిస్సహాయుడు. ఈ విధంగా జీవి తన జీవి తన దైవాన్ని ఆశ్రయిస్తే పొందే రక్షణ గురించి శ్రీ హరనాథ ప్రభు అతి సులభముగా వివరించారు. ప్రతివాడు తన కర్మఫలాన్ని అనుభవించక తప్పదు. కానీ ఎవరు పడవవాని దగ్గర ఆశ్రయం పొందుతారో వాడు ఆ కర్మలకి భయపడడు. అతడు భయం లేకుండా ఈదుతాడు. ఒకరోజు కాకపోతే మరొక రోజు సఫలీకృతుడవుతాడు. చూడండి, భగవంతుడి ఆశ్రయం పొందటంలో లాభమేమైనా ఉన్నదా లేదా? ఆశ్రయం తీసుకున్న వాళ్ళు ముక్తులు కూడా కావచ్చు. అంటే వాళ్ళు ఈ జన్మలో చేసిన కర్మ ఫలితాలనే అనుభవిస్తారు. సంచిత కర్మలు నశిస్తాయి. సముద్రం ఎలా అపారమో అలాగే కర్మల పరంపర అనంతం. అందువల్ల మన యుగల ప్రభువులైన శ్రీ కుసుమహరనాథులపై సడలని నమ్మకంతో, దృఢ విశ్వాసంతో పూర్తిగా సమర్పణ అవుదాం. అన్ని సమస్యలు అంతమవుతాయి. కుసుమహర నామశక్తి నుండి విడివడకుండా ఉందాము. ఎందుకంటే అనంతకోటి దైవీ శక్తుల అవతారాలు ఇప్పుడు కుసుమహరనాథుడిగా అవతరించాయి. అనంతకోటి దైవనామముల శక్తి స్వరూపమే కుసుమహర నామమై ఉండగా మనకేల భయము, మనకేల చింత? జై కుసుమహర. మరొక అంశంతో తిరిగి మరలా కలుద్దాం.